నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఈరోజు ఒక ప్రత్యేక వార్త గురించి మాట్లాడుకుందాం. మీ దగ్గర, మీ ఇంట్లో, మీ ఊళ్ళో అందరికీ 100 బస్తాలు ధాన్యం పండిని మీరందరూ ఏం చేస్తారు? అక్కడ ఆటోమేటిక్గా మార్కెట్ రేటు వాల్యూ పడిపోతుంది. ఇది నిన్నటిదాకా 2000 రూపాయలు అమ్మిన బస్తా 1000 రూపాయలకి 1500, 1200 పడిపోతుంది. ఎందుకంటే దిగుబడి పెరిగినప్పుడు రేటు పడిపోతుంది అనేది మన అందరం గమనించము. ప్రతి ఒక్కరు అంటారు, ఏంటి అయ్యా ఆర్బీఐ గవర్నమెంట్ నోట్లు ఎక్కువ ప్రింట్ చేయొచ్చు కదా, నోట్లు ఎక్కువ ప్రింట్ చేస్తే ఎవడు అడుగుతాడు ఆర్బీఐని, నోట్లు ఎక్కువ ప్రింట్ చేయొచ్చుగా, ప్రింట్ చేస్తే బాగా మన కష్టాలన్నీ తీరిపోతాయి, ఈ ఇబ్బందులు ఎందుకు, అదెందుకు, ఇదెందుకు అంటారు. ఏమండి, ఒక విషయం గమనించండి. మీకు తెలుసో లేదో నాకు తెలీదు, కానీ ఇప్పుడు చెప్తున్నా, మీరు తెలుసుకోండి. మనం నోట్లు ఎక్కువ అవసరానికి మించి నోట్లు ఎక్కువ ప్రింట్ చేయకూడదు. చేస్తే దానివల్ల ఆర్బీఐ భారతదేశ పతనాన్ని కోరినట్టే. అంటే మీకు ఇంకో విషయం, ఆర్బీఐ మీద నోటు మీద మీరు చూడండి, I promise you అని ఉంటుంది. నేను మీకు ప్రమాణకం చేస్తున్నా, ఈ నోటు మీద ఈ బ్యారర్ నోటు ఫలానా వ్యక్తి తెస్తున్నాడు, ఆ నోటుకి డబ్బులు నేను ఇస్తాను అని. మన దగ్గర మనం నువ్వు ఇచ్చిన నోటు ప్రతి నోటుకి ఆర్బీఐ ప్రమాణకం చేస్తుంది. దానికి సరిపడగా బంగారం నిలువలు అక్కడ పెట్టుకుంటుంది. పెట్టుకొని ఆ నిలువల ప్రకారంగానే నోట్లు ప్రింట్ చెయ్యాలి. నీ ఇష్టం వచ్చినట్టు నా ఇష్టం వచ్చినట్టు ప్రింట్ చేయడానికి లేదు. ఇది కేంద్రం గవర్నమెంటు ఎంత చెబితే ఆర్బీఐ సొంతంగా ప్రింట్ చేయడానికి వీల్లేదు. చిరిగిపోయిన నోట్లు పక్కన పెట్టేయాలి, మంచి నోట్లు అన్నీ చలామణిలో ఉన్నాయి అన్నీ చూసుకోవాలి. ఇంత నియమం ఉంటుంది. ఇంతకుముందు కొన్ని దేశాలు లాగే అవసరానికి కావాలని ఎక్కువ నోట్లు ప్రింట్ చేసినాయి. జింబాబ్వే కొన్ని దేశాలు ప్రింట్ చేసినాయి. అక్కడ వాళ్ళ కరెన్సీ వాల్యూ పడిపోయింది. అలా కరెన్సీ అసలు వాల్యూ పడిపోయి దిగుమతులు రేటు పెరిగిపోయినాయి. ఆ సరుకులు కొనుక్కునేటప్పుడు మనకి రేటు పెరిగిపోతుంది. సంచి నిండా సరుకు డబ్బు తీసుకెళ్ళి జోబు నిండా సరుకులు తెచ్చుకోవాలనే పరిస్థితి. మామూలుగా మనం ఏం చేస్తాం, జోబులో డబ్బులు పెట్టుకొని సరుకులు తీసుకెళ్తాం, సంచితో సరుకులు తెచ్చుకుంటాం. అప్పుడు డబ్బు మన దగ్గర ఎక్కువైపోయింది అనుకోండి, డబ్బు కరెన్సీ వాల్యూ తగ్గిపోతుంది, తగ్గిపోయి సరుకుల వాల్యూ పెరిగిపోతుంది. అందువల్ల ఆర్బీఐ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ ఎంతవరకు అవసరమో అంతవరకే డబ్బులు ప్రింట్ చెయ్యాలి. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ గమనించి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you.